రేపు గురువారం రోజున ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. 90 నిమిషాల్లో మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా lakshmidevi anugraham కలుగుతుంది, మీకు ఐశ్వర్యం లభిస్తుందని చెప్పొచ్చు. సమస్యలను తీర్చుకోవడానికి ఆవాల పరిహారం చక్కగా సిద్ధిస్తుంది. అలానే కాకుండా చాలా చక్కగా మనకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కావున ఏంటంటే కనుకనండి ఈ విధంగా మీరు ఆచరించండి, సరిపోతుంది. మానవ జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి కదా. ఆ సమస్యల్ని తొలగించుకోవటానికి మనం రకరకాల పరిహారాలు, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక సమస్యలు అనేవి తొలగనే తొలగవు కదండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసి మీరు చూడండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక 90 నిమిషాల ఫలితాన్ని పొందగలుగుతారనమాట. 90 నిమిషాల్లోనే ఏంటంటే కనుక మీరు అద్భుతాలను సృష్టిస్తారని చెప్పొచ్చు. ఆవాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి ఆవాలతో మనం ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మనం ఏంటంటేనండి ఆవాలతో ఏం చేయాలి, ఏం చేస్తే ఫలితాలు ఎలా వస్తాయి, అలానే కాకుండా గురువారం ఎలాంటి నియమాలను ఆచరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనకు రేపు ఏంటంటే కనుకనండి కార్తీక పుష్యమి నక్షత్రం అనమాట. అలానే గురువారం కూడా కలిసి వచ్చింది. అంటే గురువారం రోజున ఏంటంటే కనుక పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దాన్ని గురుపుష్య యోగం అని అంటూ ఉంటారు. ఈ గురుపుష్య యోగం రోజున ఏంటంటే కొన్ని నియమాలను మనం ఖచ్చితంగా ఆచరించాలి. అలాంటప్పుడు ఏంటంటే lakshmidevi anugraham కలుగుతుంది. మనం చేసిన పరిహారానికి తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. మంచి ఫలితాన్ని పొందే అవకాశం కూడా ఉంటుంది అని మనం చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే గురువారం అంటే మనకు కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకోండి. ఈ రోజున ఏంటంటే మర్చిపోకుండా ఇంట్లో ఒక చిన్న దీపం లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి, సరిపోతుంది. లక్ష్మీదేవికి అంటే గురుపుష్యమి అంటే చాలా ఇష్టం అండి. అంటే ఈరోజు లక్ష్మీదేవిని పూజించాలని కాదు, మీ ఇష్టదైవాన్ని కూడా మీరు పూజించవచ్చు. వెంకటేశ్వర స్వామి పటం ముందు కూడా మనము ఏంటంటే దీపారాధన చేయొచ్చు. లక్ష్మీ గణపతి పటం ముందు కూడా చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీనారాయణ పటం ముందు కూడా చేయొచ్చు. ఇలా ఎలా చేసినా కానీ మనకైతే ఫలితాలు వస్తాయన్నమాట. ఈ రోజున ఏంటంటే కనుకనండి ఏ నియమాలను ఆచరించాలంటే ఈరోజు ఏదైనా ముఖ్యమైన మీరు పనుల కోసం బయటికి వెళతారు కదా, అలా వెళ్ళేవారు ఖచ్చితంగా ఈరోజు పుష్యమి నక్షత్రం ఏంటంటే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఉంటుందన్నమాట. ఈ రోజు కొన్ని గ్రహాలు ఏంటంటే కనుక కొంచెం యాక్టివ్గా పనిచేస్తాయి. అలా పనిచేయటం వల్ల ఏంటంటే మనం అద్భుతాలను చూడొచ్చు అనమాట. అద్భుతాలను చూసి ఆశ్చర్యపోవచ్చు. ఇలా పుష్యమి నక్షత్రం అంటే కలిసి వచ్చినప్పుడు కావచ్చు, ఇలా గురు పుష్యమి యోగం ఉన్నప్పుడు కావచ్చు, ఏంటంటే కనుక కొంతమంది ఏంటంటే కొన్ని వస్తువులను కొంటారండి. అలా పుష్యమి నక్షత్రం రోజున కొన్ని వస్తువులను కొనటం వల్ల ఏంటంటే అద్భుతాలు జరుగుతాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. గురు పుష్యమి రోజున ఏంటంటే ఖచ్చితంగా చాలామంది కూడండి అంటే బంగారం, వెండి అలానే కాకుండా వాహనాలను కొనుగోలు చేస్తారు. అలా చేయటం వల్ల సంవత్సరం వరకు కూడా ఏంటంటే మంచి రాజయోగం పడుతుందని, అలానే కాకుండా అద్భుతాలను మనం సృష్టించవచ్చని, తిరుగులేని యోగాన్ని మనం కలిగించుకోవచ్చని భావించుకుంటూ ఉంటారు ఈ యొక్క గురు పుష్యమి యోగం ఉన్నప్పుడు అనమాట. అలా కుదరని పక్షాన ఏంటంటే గనక మనము ఏంటంటే బంగారం అలాగే వెండి కొనేంత స్తోమత మనకు ఉండదు కదా.
అలాంటప్పుడు మనం లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే కూడా మనకంతే బంగారంతో సరి సమానమైన వస్తువులు అన్నమాట ఈ వస్తువులు. ఈ వస్తువులకు కూడా ఏంటంటే కనుక అత్యంత శక్తి ఉంటుంది. ఈ వస్తువులు కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి అందరికీ కూడా అందుబాటులో ఉండే వస్తువులను ఒక రకంగా మనం చెప్పొచ్చండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ రోజున పసుపు అలాగే యాలకులు ఇంటికి కొని తెచ్చుకోండి. అంటే చిన్న చిన్న ప్యాకెట్స్ కొని తెచ్చుకోండి, సరిపోతుంది. అలా దీపం అమ్మవారికి పెట్టేటప్పుడు ఆ దీపం దగ్గర ఏంటంటే కనుక మనం దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కని సమర్పించి అనంతరం మనం తెచ్చుకున్న ఒక 10 రూపాయల పసుపు ప్యాకెట్, 10 రూపాయల యాలకుల ప్యాకెట్ అమ్మవారి పటం ముందు పెట్టి, అమ్మ మాకు బంగారం కొనేంత స్తోమత లేదు తల్లి, ఇది కొన్నాము, ఇదే మాకు బంగారం లాగా భావించి మాకు చక్కటి ఐశ్వర్యాన్ని అంటే ప్రసాదించు, చాలా అద్భుతమైన ఫలితాలను ఇవ్వు తల్లి, మళ్ళీ సంవత్సరం వరకైనా సరే మేము బంగారం కొనేలాగా చూడమ్మా అనేసి సంకల్పం చెప్పుకోవాలి. గురు పుష్యమి ఏంటంటే కనుకనండి చాలా అద్భుతాలతో వస్తుందన్నమాట. ఇక్కడ కొన్ని గ్రహాలు కావచ్చు, కొన్ని స్థితిగతులు కావచ్చు, మారే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే చాలా అద్భుతాలను అంటే మనం పొందే రోజు కూడా అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇలా పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని మీరు ఏంటంటే చక్కగా వాడేసుకోవచ్చు. ఇంకా ఏం పని ఇంకా మనకేంటంటే కనుక తిరుగుండదనమాట. ఇలా ఏంటంటే చిన్న చిన్న నియమాలను ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఆవాలతో ఈ పరిహారం చేయాలని చెప్పాం కదా, ఇది చేసేసుకోండి, సరిపోతుంది. నార్మల్గా ఏంటంటేనండి మన జీవితంలో మనకు ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయండి. కొన్ని సమస్యలు వస్తే ఏంటంటే కనుక అవి అలాగే ఉండిపోతాయి, అసలు పోనే పోవు కదా మన లైఫ్లో నుంచి. మనం ఎంత అంటే తొలగించుకోవాలనుకున్నా కానీ సమస్యలు అనేవి పెరుగుతాయి కానీ అసలు తగ్గవు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరు అంటే ఇలాంటి పరిహారాలు చేయండి. అంటే ఇది గురువారమే చేయాలన్నారు కదండి, మరి గురువారమే చేసుకోవాలండి అంటే కనుక గురువారం చేస్తే ఏంటంటే కొంచెం ఎక్కువగా ఫలితాలు వస్తాయండి. ఆవాలతో ఏంటంటే గురువారం ఏదైనా సమస్య ఉంది, ఇప్పుడు ఆ సమస్యతో ఇబ్బంది పడిపోతున్నారు అనుకున్నప్పుడు గురువారం రోజున కొద్దిగా ఆవాలను తీసేసుకుని ఈ ప్రదేశంలో పడేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సమస్యలు అంటే ఏమీ లేదు. ఇప్పుడు మీరు వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారం అయితే అస్సలు కూడా సాగటం లేదు, కలిసి రావటం లేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అలానే కాకుండా మేము పని చేసుకుంటామండి, రోజువారీ కూలి చేసుకుని మేము బ్రతుకుతూ ఉంటాం, మాకు పనులు దొరకక కూడా మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చు, అలా కూడా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇంకా తర్వాత మీ యొక్క వృత్తులు ఉద్యోగాల పరంగా కూడా ఈ పరిహారం చేసుకునే ఫలితాలు వస్తాయి. సమస్య అని ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యని తీర్చేసుకోవటానికి ఆవాల పరిహారం అయితే చక్కగా అనుకూలిస్తుందన్నమాట, బాగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఆవాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి. ఈ ఆవాలు ఏంటంటే కొంచెం బ్రౌనిష్గా ఉంటాయండి. అంటే కొంచెం ఏంటంటే కనుక అంత నలుపు అంత అంటే బ్రౌన్గా కాకుండా మధ్య రకంగా ఉంటాయి కదా, అలాంటి ఆవాలతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. అలానే మనం మంచి ఫలితాలను పొందవచ్చు. గురువారం పూట ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు, దీనికంటూ సమయం ఏమీ లేదనమాట. ఎందుకంటే ఈరోజు గురు పుష్యమి కాబట్టి, అంటే పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి ఈ రోజున ఎప్పుడు చేసుకున్న కానైతే మీరు ఫలితాలను పొందగలుగుతారని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మీకు ఉండే పెద్ద సమస్య ధన సమస్య కావచ్చు, ఆర్థికంగా బాగా కలిసి రాక మీరు సమస్యలను ఎదుర్కొంటున్నా సరే, ఎక్కువగా ఏంటంటే కనుక ఇబ్బందులు పడిపోతున్నా సరే, సమస్యలు తీరటం లేదని మీరు బాధపడుతున్నా సరే, అది పెద్ద మొత్తంలో అమౌంట్కు సంబంధించింది కావచ్చు, నష్టానికి సంబంధించింది కావచ్చు, ఉద్యోగానికి, వివాహానికి, ఇలా చెప్పుకుంటూ పోతే వ్యాపారాల సంస్థలకు దేనికి సంబంధించిందైనా సరేనండి, దాన్ని తొలగించుకోవటానికి పరిహారం అయితే పనిచేస్తుంది అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మీకు అనుకూలంగా ఉండే సమయం చూసుకోండి. మనకేంటంటే 6 గంటల నుంచి 5 గంటల వరకు కూడా ఏంటంటే ఈ యొక్క గురు పుష్యమి యోగం ఉందన్నమాట. ఈ సమయాలలో చేసుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి. కాకపోతే ఆ సమయంలో కుదరకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో కూడా చేసుకోవచ్చు, ఉదయం 11 గంటల లోపు కూడా చేసుకోవచ్చు. మిగతా సమయాలలో చేయకూడదండి అంటే కనుక చేసుకోవచ్చండి, ఏం కాదు, ఫలితం వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక ఈ సమయాలు కొంచెం అంటే శక్తివంతంగా ఉన్నాయి కాబట్టి ఈ సమయాలలో మీరు ఆచరించుకోవటం వల్ల ఇంకా మీరు రెట్టింపు ఫలితం చూస్తారనమాట. ఆ ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. 90 నిమిషాల్లోనే మీ సమస్యకు పరిష్కారం ఏదో ఒక రకంగా మీకు ఏంటంటే లభిస్తుంది. అంటే సమస్యకు పరిష్కారం అనేది మీకేంటంటే కనుక భగవంతుడు చూపిస్తాడని కూడా ఒక రకంగా మనం చెప్పొచ్చు. అందుకే మీరు ఇలా ఆవాలను తీసేసుకుని మీ సమస్య ఏదైతే ఉంటుందో దాని గురించి చెప్పుకోండి. అంటే ఇలా మన స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత దీపారాధన చేసినా చెయ్యకపోయినా పర్వాలేదండి, కొంచెం ఒంటి స్నానమైనా సరే చేసుకోవాలి పరిహారం చేసేటప్పుడు. చేసిన తర్వాత ఉదయం మేము అంటే పనులకు వెళ్తామండి, అంత సమయం మాకు ఉండదంటే ఉదయం పూట మీరు ఏం చేయండి అంటే కొద్దిగా ఆవాలను తీసుకోండి. అంటే ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి, ఇంట్లో ఆవాలు తీసుకోండి. దీనికోసం ప్రత్యేకించి మీరు ఆవాలు కొనాల్సిన అవసరం లేదనమాట. మన ఇంట్లోవే తీసేసుకుని మనం చేసుకోవచ్చు. ఇలా ఆవాలను తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత మీరు ఏంటంటే ఒక తెల్లని కాగితంలో కూడా వేసుకోవచ్చండి. ఆ తెల్లని కాగితంలో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు మీ సమస్య రాయొచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. అలా ఒకవేళ కుదరదంటే కనుక మీరేం చేయండి అంటే కనుక ఆవాలను తెల్లని కాగితంలో తీసుకుని ఒక అంటే వేప చెట్టు దగ్గర కానీ మర్రి చెట్టు దగ్గర కానీ వెళ్ళండి. ఈ రెండు చెట్ల దగ్గరికి మాత్రమే వెళ్ళాలి. లేదంటే కనుక ఎక్కడైనా అంటే ఇలా పారే నీళ్ళుంటే అక్కడ కూడా మనం వెళ్ళవచ్చు. అలా నీళ్లున్నా అక్కడికి వెళ్ళండి. నీళ్లు కూడా ఏంటంటే చాలా పవిత్రమైనవి కాబట్టి ఇలా పుష్యమి నక్షత్రం రోజున ఏంటంటే కనుక రండి నీళ్ళ దగ్గర కూడా పరిహారం చేస్తే అంతకంత మన ఫలితం వస్తుందన్నమాట. అంటే రెట్టింపు ఫలితమే వస్తుంది కానీ తక్కువ ఫలితం అయితే రాదు. అలానే ఈ యొక్క వృక్షాలు ఉన్నాయి కదా, వేప చెట్టు మర్రి చెట్టు, ఇవేంటంటే దేవతా వృక్షాలుగా పరిగణిస్తారు కాబట్టి ఈ దేవతా వృక్షాలుగా పరిగణించే ఈ చెట్లకు ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా ఈ గురు పుష్యమి యోగం ఉన్న రోజున ఏంటంటే కనుక అవి అంటే పవిత్రంగా మారుతాయి. ఇంకా పవిత్రంగా మారేసి మనం అక్కడ ఏంటంటే కనుక ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయండి. అలా కూడా ఏంటంటే కనుక మనకు ఫలితాలను ఇస్తాయని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా ఆవాలను తీసుకోండి. ఆవాలను ఒక స్పూన్ అన్ని తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత మీ సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్యని చెప్పుకుని మీరు ఏంటంటే రావి చెట్టు సారీ అండి మర్రి చెట్టు మొదట్లో కానీ లేదంటే కనుక వేప చెట్టు మొదట్లో కానీ ఆవాలను పడేయండి. అంటే చిన్నగా వేయకండి, పడేసుకోండి, ఇలా విసిరేసేయండి మొత్తం కూడా. అలా విసిరేసిన తర్వాత ఏంటంటే కనుక రండి మీ సమస్య చెప్పుకోండి. సమస్య చెప్పుకుని ఇంటికి రండి, ఖచ్చితంగా చూడండి 90 నిమిషాల్లో ఎలాంటి ఫలితాన్ని మీరు పొందుతారు, ఎలాంటి ఫలితాన్ని మీరు పొంది ఆశ్చర్యపోతారు అనేది మీకు అర్థమైపోతుందన్నమాట. అంత బాగుంటుందండి, అంత మంచి రిజల్ట్ ఇచ్చే పరిహారం అనమాట. అస్సలు కూడా ఈ రోజు వదులుకోకండి, చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. మీ సమస్యకు తగ్గట్టుగా ఏంటంటే కనుక ఫలితాన్ని మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు సమస్య అంటే కనుక ఇప్పుడు మనకు ధన సమస్య ఉందనుకోండి, ఉదాహరణకు ఏంటంటే డబ్బు గురించి మేము చెప్పుకున్నాం. ఇప్పుడు మాకు అవసరానికి చేతికి డబ్బు అందదండి, మాకు ఈ రోజు చాలా డబ్బు అవసరం ఉంది, లేదంటే అప్పు తీరడానికి మాకు డబ్బు ఎవరు ఇవ్వటం లేదనేసి కూడా మనం ఏంటంటే అది కూడా మనకు సమస్యే కదండి. అలా కూడా చెప్పేసుకుని ఏంటంటే కనుక మనము ఆవాలను అంటే ఇలా మర్రి చెట్టు మొదట్లో కానీ వేప చెట్టు మొదట్లో కానీ అలానే కాకుండా ఏంటంటే పారే నీళ్ళ దగ్గర కానీ ఆవాలను పడేస్తాం. అలా పడేసి ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు 90 నిమిషాలు అయిపోయిన తర్వాత అంటే ఇంకా ఆ రోజులో మీకు ఏంటంటే కనుక ఎవరైనా డబ్బు అంటే మీరు అడిగారు ముందుగానే ఆ డబ్బుని, వాళ్ళే మీకు ఫోన్ చేయటం, లేదంటే కనుక మీరు ఫోన్ చేస్తే వారు ఆన్సర్ ఇవ్వటం, ఇలాంటివి ఏంటంటే కనుక మీరు చూస్తారు. అంటే ఒక భరోసా అనేది మీకు వస్తుంది. అక్కడ ఏంటంటే కనుక కాన్ఫిడెంట్ అనేది పెరుగుతుంది. అలాగే కాకుండా ఏంటంటే కాదు అన్న పని జరుగుతుంది కదా, ఈ పని వల్ల మాకు లాభం కలుగుతుంది కదా అన్నట్టుగా ఏంటంటే కనుక మీకు అనిపిస్తుందని కూడా మనం ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా అండి నమ్మకంతో పరిహారం చేయండి. తప్పకుండా ఏంటంటే కనుక సమస్యను తీర్చుకోండి. ఇక్కడ ఏ సమస్యనైనా సరే తీర్చుకోవచ్చు. ఇదే సమస్యను తీర్చుకోవాలి, ఇదే సమస్యను తీర్చుకోకూడదు అంటూ ఏమీ లేదు. అది డబ్బుకు సంబంధించింది కానీ, లేదంటే కనుక అప్పుకు సంబంధించింది కానీ, లేకపోతే ఏంటంటే కనుక మీరు వ్యాపారం చేసే సంస్థల పరంగా కావచ్చు, లేదంటే మీ యొక్క అనారోగ్య సమస్యలు ఉంటే దాన్ని కూడా తొలగించుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఏది చేసినా కానీ సంకల్పం చెప్పుకొని ఆవాలను పడేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ రోజుకు అంతటి శక్తి ఉంటుంది. ఈ రోజు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అని పరిగణిస్తూ ఉంటారు. ఈ రోజు అంటే దేవతలు కూడా ఏంటంటే కనుక భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అంటే భూలోకానికి వచ్చి ఏంటంటే కనుకనండి ప్రతి ఇంటిని కూడా సందర్శిస్తూ ఉంటారు. నార్మల్గా లక్ష్మీదేవి సంధ్యా సమయంలో భూమి మీదే సంచరిస్తూ ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ సంధ్యా సమయంలో చేసుకున్న ఆ తల్లి దయతో ఏంటంటే కనుక ఇంకా మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అద్భుతాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా అయితే మీరు మార్పును చూడగలుగుతారు, మార్పుని గమనించుకోగలుగుతారు, మీ తలరాతను మార్చుకోగలుగుతారు, మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతారు. గురువారం గురు పుష్యమి అంటే యోగం చాలా శక్తివంతమైనది కదా. ఇలాంటి అంటే రోజు మళ్ళీ మనకు రాకపోవచ్చు. కష్టాన్ని తీర్చుకోవటానికి, సమస్య నుంచి బయటపడటానికి, అన్ని రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి ఆవాల పరిహారం అనేది ది బెస్ట్గా పనిచేస్తుంది. దేనికోసమైనా సరే ఆవాల పరిహారాన్ని చెయ్యొచ్చు. ఆవాలే కదా అనుకుంటాం కానీ తంత్రశాస్త్రంలో ఆవాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఆవాలతో ఏది చేసినా కానీ కలిసి వస్తుందని చెబుతూ ఉంటారు. కాబట్టి ఆవాల పరిహారం ఏంటంటే కనుక మీ జీవితాన్ని ఖచ్చితంగా మార్చేసి మీ కష్ట ఐశ్వర్యాలను సిద్ధిస్తుందని ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించేసుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటండి, ఇప్పుడు చెప్పే చిన్న పరిహారం చేసేసుకోండి సరిపోతుంది. మీకేంటంటేనండి చాలా వరకు కూడా కొంచెం బాధ ఎక్కువగా ఉంటుందన్నమాట. మేము చాలా ఎక్కువగా ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతామండి, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము. మా ఆలోచన వల్ల ఏంటంటే మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయండి, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా మా సమస్య అయితే ఉంటూనే ఉంటుంది, అసలు తీరనే తీరదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజున ఏంటంటే కనుక 6:16 తర్వాత ఏంటంటే కొద్దిగా ఆవాలను తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి సరిపోతుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీ బాధ కావచ్చు, మీ డిప్రెషన్ కావచ్చు, అలానే కాకుండా మీకుండే సమస్య కావచ్చు పోతుంది. కొద్దిగా ఆవాలను తీసుకుని తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక సింకులో పోసి నీళ్ళను పోయండి, లేదంటే డ్రైనేజ్ ఉంటే అక్కడ పోసేసి నీళ్ళను పోయండి. డిప్రెషన్ బాధ అనేది తగ్గిపోయి మీరు కొంచెం యాక్టివ్నెస్ని చూడగలుగుతారు. ఆ యాక్టివ్గా ఉండేసి ఏంటంటే చకచక పనులు చేసేసుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఏంటంటే ప్రతి గురువారం కూడా చేయొచ్చు. ఇదే గురువారం చేయాలని ఏం కాదు. దీనికి తిదివార నక్షత్రంతో పని లేదు. సెకండ్ పరిహారానికి, ఫస్ట్ పరిహారానికి మాత్రం ఖచ్చితంగా తిదివార నక్షత్రం ఉండాలండి. అంటే గురు పుష్యమి యోగం ఉంది కాబట్టి ఈ రోజున చేసుకుంటే మీకుండే సమస్యలు పోతాయి. అలానే కాకుండా మనము తర్వాత చెప్పుకున్న పరిహారం మీకుండే కొన్ని డిప్రెషన్లు బాధలు కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. ఇబ్బంది అనేది ఉండదు. అమ్మవారి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది.